మనకి పోర్ట్రే చేసిన ఆయన ఇప్పుడు ఒక యాక్షన్ ఒక యాక్షన్ హీరోలా చేసరికి అ- అసలు కత్తిపీట సీన్ అయితే క్రేజీ. కాన్సెప్ట్ it's మీరు భయాన్ని దాటి ముందుకి ధైర్యంతో వచ్చినప్పుడు మీకు మీరు ఆ, ఉంటే చాలు అన్నట్టు ఒక మెసేజ్ పంపిస్తారు.
మీకు ఎక్కడ లాగ్ అనిపించలేదా మేడం సినిమా?
లాగ్ యాక్చువల్లీ లాగ్ ఉన్నా కూడా మీకు లాగ్ అనిపించదు because it is needed for the story. So పర్లే, it's very good.
Rating ఇస్తారు?
Four point eight easily blockbuster అంటా నేనైతే. Thank you, thank you.
మూవీలో టూ డిఫరెన్స్ చూపించారు. లైక్ కామ్ బాయ్గా, దాని తర్వాత సండే సాటర్డే ఒక్క రోజే చాలా బాగా యాంగర్నెస్. అంటే ఒకటే మూవీలో టూ షేడ్స్ చూడడం అనేది చాలా బాగా అనిపించింది. చాలా బాగా పుల్ చేశారు క్యారెక్టర్ని.
మూవీలో హీరోకి హీరోయిన్ కి ఇద్దరు కలిపి ఒక సాంగ్ లేదు.
కేరింగు సూపర్ ఫిగరు అలగలగ లేదు. నానన్ని చివర్లో రొమాన్స్ అవ్వలేదు. ఆ, సినిమా అయితే బాగా తీశారు. నానన్నకి అయితే మంచి సినిమా. కెరీర్లో నానన్ని కెరీర్లో ఇది ఒక emotional and feeling and emotional and మంచి సినిమా. అండ్ యాక్షన్ అదిరిపోనది నానన్నది. దసరా తర్వాత మరో యాక్షను, మరో ఎమోషను, మరో మోషను, మరో పోస్టరు, మరో హిట్టు ఈ సినిమా అయితే చూపించానది. ఆయన సైకో ఇష్టం ఉన్నాడు చూచావా? సైకోనా సైకో సైకోనా కొడుకు అనకూడదు, ఎందుకంటే విలను అలాగేలా చేయలేదు. సైకోగా చేయాలని ఆయనే, రేపిస్ట్గా చేయాలని ఆయనే. ఫ్యూచర్లో సినిమాలు చెప్తాను, ఆయన క్యారెక్టర్ కూడా నేను చెప్తాను. సైకోగా చేయాలన్న ఆయనే, రేపిస్ట్గా చేయాలన్న ఆయనే, డ్రగ్స్గా చేయాలన్న ఆయనే, మైండ్ స్పెషాలిటీ డాక్టర్గా చేయాలన్న ఆయనే, జ- జనాల బుర్ర తి- తిప్పేసేటట్టు మె- మెలిపెట్టేసి నరాలు లాగించేటట్టు చేయాలన్న ఆయనే.
సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. అంటే ఎక్కడ కూడా బోరింగ్. నాని నాని కెరియర్లో ఇది మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే సినిమా చూస్తున్నా కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా సినిమాలో సీట్లలో కూర్చోబెట్టేసిన డైరెక్టర్ గారు ఇచ్చి పడేసి విధంగా ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి నాని గారికి. ఎందుకంటే స్టోరీ కూడా అంటే ఆయన ఒక్కొక్క ఒక్కొక్క సినిమా తీసుకున్నా కూడా నాని గారు కూడా అంటే స్టోరీ కూడా ఒక డిఫరెంట్ ఉంటుంది. ఒక దసరా తీసుకోండి, ప్రతి సినిమా ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీ తీసుకుంటాడు. అంటే ఏ స్టోరీకి కనుకో అంటే తలగకుండా ఒక డిఫరెంట్ స్టోరీ తీసుకుంటాడు ఆయన. అంటే చూడని కూడా ఎక్కడ బోరింగ్ అని లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ సీన్స్ కానీ అక్కడక్కడ ఒక ఎలివేషన్స్ కానీ, తర్వాత ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ తర్వాత అన్న ఏం ఫైట్స్ అయినా నిజంగా చెప్తున్నా ఇచ్చి పడేసింది. మళ్ళీ దసరా తర్వాత మళ్ళీ బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఇదే సినిమా దసరా కన్నా దీపావళికి వచ్చిన పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుండే. కాకపోతే ఇంకా ఇప్పటికి వచ్చిన ఏం పర్లేదు, నాన్న కెరియర్లో మళ్ళీ బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమా మాత్రం ఆశ పెట్టుకోరు చెప్తున్నా. నాన్న ఫ్యాన్స్ ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు నిజంగా చెప్తున్నా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ గారికి, చాలా బాగుంది. అంటే హీరోయిన్ యాక్టింగ్ కానీ ప్రతి ఒక్కరు ఎలివేషన్స్ కానీ ఎక్కడ బోరింగ్ అనేది లేదు. ఈ సినిమా మళ్ళీ చెప్తున్నా కదా, ఇచ్చి పడేసిన పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. నాని కెరియర్లో ఒక దసరా తర్వాత ఒక ఈగ తర్వాత మళ్ళీ ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
Super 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 super.
Saripoda Sanivaram movie excellent భయ్య. అంటే ఒక న్యాచురల్ స్టార్ నా నాని గారిని మనం ఒక మాసివ్ ఎలిమెంట్స్లో చూస్తాం. ఒక మాసివ్ ఎలిమెంట్స్ అంటే దసరా తర్వాత మళ్ళీ మనకు కమ్బ్యాక్ నాని గారు న్యాచురల్ స్టార్ నాని అనుకోవచ్చు. ఎందుకంటే సినిమా ఒక డిఫరెంట్ కొత్త కాన్సెప్ట్. అంటే ఒక శనివారం మాత్రమే ఫైట్ చేయడం అంటే కొ- కొట్టడం అనేది కొత్త కాన్సెప్ట్, బాగా అది బాగా నచ్చింది. ఎందుకంటే సీ ఆ సీన్స్ మాత్రం మంచి హైలైట్గా చూపించారు. ఆ మాస్ సీన్స్ కానీ, ఆ ఎలిమెంట్స్ కానీ, ఆ స్- మాకు ఆ డిఏ కలర్ గ్రేడింగ్ కానీ, ఆ ఎడిటింగ్ కానీ, మొత్తం బీజిఎం ఆర్ఆర్ కానీ మొత్తం ఎక్సలెంట్ అనిపించాయి.
దించుతారు ఇక్కడి నుంచి. ఇక నాని పరంగా చూసుకుంటే భయ్యా, నాని కెరీర్లో దసరా తర్వాత అంత మాస్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాలో ఉన్నది, దానికి మించిన పెర్ఫార్మెన్స్ ఉన్నది. వివేక్ ఆత్రేయ ఖచ్చితంగా మంచి వివేకంతో సినిమా తీసిండు. అరే వీడు కొత్తోడా పాతోడా అని కాదు భయ్యా, ఒక మూడు నాలుగు సినిమాలు తీస్తే, ఐదు సినిమాలు తీస్తే డైరెక్టర్గా ఎంత ఎక్స్పీరియన్స్ వస్తుందో ఆ రేంజ్లో తీసిండు అనమాట. అలాగే బీజిఎం అయితే అద్దరిపోయింది భయ్యా. నాకైతే అసలు వండర్ఫుల్. ఒక పెద్ద స్టార్ హీరోకి నెంబర్ వన్ నెంబర్ టూ ఉన్న పొజిషన్లో హీరోకి ఏ టైప్లో బీజిఎం వస్తుందో ఆ రేంజ్లో ఇచ్చారు. పాటలు కూడా సిచ్యువేషన్ సాంగ్స్ ఉన్నాయి. హీరో హీరోయిన్కి రొమాన్స్ లేదంటారు, రొమాన్స్ అవసరం లేదు. వాళ్ళిద్దరి కోఆపరేషన్, చిన్న కోఆపరేషన్ మస్తు అనిపించేస్తుంది. కొన్ని సన్నివేశాలు మనకి ఈగ సినిమాలో సమంత నాని ఈ టైప్లో కొన్ని డైలాగ్స్ పెట్టారు, చాలా హ్యాపీగా నవ్వుకుంటాము. విత్ కామెడీ ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఎమోషనల్తో చచ్చిపోతాం భయ్యా. ఎక్కడ హార్ట్ అటాక్ వస్తుందో, అరే బీపీ వస్తుంది, కుర్చీ పట్టుకొని కూర్చుంటాం అనమాట కొన్ని సన్నివేశాలు.
టికెట్స్ కూడా డెఫినెట్లీ బుక్ అయినాయి. ఇది నా point of view. So definitely ఇంకా అందరికీ నచ్చితే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే మూవీ ఇండస్ట్రీకి మనకు మంచి కలెక్షన్స్ వస్తే ప్రతి ఒక్కరు లాభపడతారనమాట, వేల మంది లాభపడతారు. కాబట్టి జెన్యున్ రివ్యూ ఇవ్వాల్సిన బాధ్యత నాది. హానెస్ట్గా అట్లీస్ట్ నా పర్సెప్షన్ చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. అదే చెప్తున్నాను కదా, ఈ మిస్టర్ బచ్చన్ డబుల్ ఇస్మార్ట్ తో పోలిస్తే చాలా చాలా బెటర్ మూవీ. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు, అభ్యంతరకరమైన సీన్స్ ఏం లేవన్నమాట. బట్ కానీ మనం ఏదైతే మైండ్లో పెట్టుకొని ఒక సూపర్ ఎక్సైటింగ్గా ఉంటుంది, గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ మూవీ ఫుల్ ఉంటాయి అనుకుంటే అప్పుడు ఒక మైనర్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సో నాకైతే బాగానే ఉంది, బట్ ఎక్స్ట్రాడినరీ కాదు అని నేను చెప్తున్నాను. అది చాలా బాగుంది.
సూర్య మాత్రమే హైలైట్. నానిని మించిపోయినా మంచి యాక్టర్ అవుతాడు ఆయన నిజంగా చెప్పాలంటే.
సో నాని టైర్ వన్ లోకి ఎంటర్ అయినట్టేనా ఈ మూవీ?
ఆ?
నాని టైర్ వన్ లోకి ఎంటర్ అయినట్టేనా?
ఆ టైర్ వన్లోకి ఎంటర్ అవ్వడం అనేది మీరు చూసి చెప్పాలా, నా వరకు ఓకే అని నేను చెప్తున్నాను అంతే. మీరు చూసి చెప్తే అర్థమైపోద్ది. S J Surya Nani sir one man show అండి, ఇద్దరికిద్దరు తగ్గలేదు. కానీ మెయిన్ ఏంటంటే ఎస్జే సూర్య ఉన్నంతసేపు మీరు అంత ఇష్టపడతారు సినిమా, అంతే. Thank you.
Cinema overall గా బాగుంది. సాంగ్స్ లేకపోవడం అంటే ఒక రెండు సాంగ్స్ ఉండడం అదే కొద్దిగా డిసప్పాయింట్ ఉంది. అలాగే హీరో హీరోయిన్ మధ్యలో బాండింగ్ అంటే లవ్ ట్రాక్ అనేది ఎక్కువ చూపించలేదు. అలాగే ఫైట్స్ అయితే బీభత్సం అన్న, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నిజంగా శనివారం వస్తే చాలు ఫైట్స్ పండగ అనమాట. ఫైట్స్ చాలా బాగున్నాయి, నాని అన్న యాక్టింగ్ బాగుంది. స్టోరీ అనేది ఒక త్రీ అవర్స్ ఉండడం అనేది కొద్దిగా తీసుకోలేకపోతున్నాం. మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లో mother sentiment, fights, introduction everything చాలా బాగుంది. సెకండ్ హాఫ్ కోసం ఫైట్స్ ఉన్నాయి, ఆ డ్రామా ఉంది. నెక్స్ట్ వచ్చి హీరో హీరోయిన్ మధ్యలో బాండింగ్ అనేది లవ్ ట్రాక్ లవ్ ట్రాక్ అనేది కొద్దిగా తగ్గింది అనిపించింది. ఓవరాల్ గా అయితే super locations, background music, R R ఈ సాంగ్స్ వరకు అయితే సూపర్. కానీ అంటే నాన్నగారి సినిమా అంటే కొన్ని మెలోడీ సాంగ్స్ కానీ లే లేడీ ఫ్యాన్స్ అయితే ఎక్కువ ఉంటారు నాన్నగారికి. కానీ ఈ సినిమాకి సంబంధించి అయితే లేడీ ఫ్యాన్స్ అనేది కొద్దిగా తగ్గుతారేమో అనిపించింది. ఎందుకంటే మాస్ లుక్లో అయితే చాలా బాగుంది, కానీ అప్పుడు మనం నానిగారి నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేసి ఆ కామెడీ టైమింగ్ అనేది అది లేకు లేదు ఈ సినిమాలో.
శనివారం సరిపోదు, ప్రతిరోజు శనివారం కావాలి అన్న రేంజ్ లో ఉంది సినిమా. నిజంగా జే సూర్య గారు కానీ మన నాని కానీ ఇద్దరు కూడా హీరోలు ఈ సినిమాలో. విలన్ లేడు, ఒక్కడే హీరో నాని. అయితే జే సూర్య మించిపోయాడు హీరోయిజంలో. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఒక పక్కన నాని హీరోనా ఈయన హీరోనా, కొత్త వాళ్ళు మన వాళ్ళు కాని వాళ్ళు చూస్తే మాత్రం ఈ సినిమాలో ఎవరు హీరో అబ్బా, ఇద్దరు హీరోలే అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్టర్ ఇక్కడ కూడా, నా నిజం చెప్తున్నా, డైరెక్టర్ ఇక్కడ కూడా ఒక క్యారెక్టర్ ఎక్కువ ఒక క్యారెక్టర్ తక్కువ చేయకుండా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ నిజంగా చాలా అంటే చాలా బాగా చూపించారు. అండ్ ఈ సరిపోదా శనివారం అంటే ఏంద్రా సరిపోదా శనివారం అనుకున్నా కానీ సినిమా పది నిమిషాలు స్టార్టింగ్ పది నిమిషాల్లో మదర్ క్యారెక్టర్ సెంటిమెంట్ చూసి హే కొంచెం లాగా ఉంది అనుకున్నా. ఈ సినిమా టోటల్గా త్రీ అవర్స్ కూడా ఒక్క నిమిషం కూడా ట్రిమ్ చేయడం లేదు, అలాగే ఉండాలి. ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా బయటకు వచ్చిన తర్వాత ఏమన్నా అంటే సినిమా బ్లాక్ బస్టర్ హిట్, చాలా బాగుంది. ఫస్ట్ పది నిమిషాలు పోకుండా బోర్ అనుకున్నాం కానీ అది ఏమి లేదు, క్లియర్ కట్గా అది ఉండకపోతే సినిమాకి విలువ లేదు, ఆ రేంజ్లో ఉంది, చాలా బాగుంది. మదర్ సెంటిమెంట్ అయితే ఎక్సలెంట్. అండ్ సాటర్డే ఒక్కరోజు వస్తే మాత్రం శనివారం విశ్వరూపం చూపించాడు నాని అన్న, సూపర్ అండ్ సూపర్. పోలీస్ క్యారెక్టర్లో మాత్రం జేఎస్ సూర్య గారు పర్ఫెక్ట్గా యాక్ట్ అయ్యారు. ఆయన లేకపోతే సినిమా లేదు అనిపించింది, ఈ పక్కన నాని లేకపోయినా సినిమా లేదు అనిపించింది. సో ఇద్దరు ఉండడం వల్లే ఈ రేంజ్ హిట్ కొట్టింది సినిమా. ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా ఈ సాటర్డే సండే సినిమా చూడండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ సెంట్ అయితే చాలా బాగుంది కాబట్టి ఫ్యామిలీస్తో వచ్చి ఖచ్చితంగా ఈ సినిమా చూడండి. Thank you, thank you friend.
సినిమాలోని సరిపోదా శనివారం ఈ సినిమా చూడడానికి ఆదివారం కూడా సరిపోదు. ఎందుకంటే స్టార్టింగ్ సినిమా గంట అది one seventy four minutes starting ఒక స్లో నేరేషన్తో స్టార్ట్ అయ్యి సినిమా కథలోకి ఎంట్రీ అవుద్ది. ఎంట్రీలో వచ్చేసరికి మనం చూడాల్సిన నాని ఎంట్రీ మనం చూసుకుంటాం, ఎస్జే సూర్య ఎంట్రీ చూసుకుంటాం. కానీ సినిమా మొత్తం వన్ మ్యాన్ షో ఎవరు ఉందంటే ఎస్జే సూర్య అని చెప్పొచ్చు భయ్య. ఎస్జే సూర్య అని మాత్రమే చెప్పొచ్చు. ప్రతి ఒక్క స్క్రీన్ ప్లే కానీ డైలాగ్స్ కానీ అది ఒక సినిమాటోగ్రఫీ సినిమాటోగ్రఫీ కానీ ప్రతి ఒక్క సీన్ హైలైట్గా ఉంది. ప్రియాంక మోహన్ కూడా బాగుంది. కాకపోతే సినిమాలోని ఏంటంటే రొమాన్స్, చాలామంది రొమాన్స్ కోసం వచ్చి రొమాన్స్ మిస్ అయిందని చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. సో రొమాన్స్ని మిస్ అవ్వాలంటే బంచిక్ బంచిక్ సినిమాలు వేరే ఉంటాయి, ఆ సినిమాలకు వెళ్ళండి ఆడియన్స్. సో సినిమా వరకు ప్రతి ఒక్క సీన్ మీ అందరికీ నచ్చుతుంది. సో ఎవరూ మిస్ అవ్వద్దు. అదే అదే అన్నాను కదా భయ్య, బంచిక్ బంచిక్లు అంటే అన్నీ అయ్యే కావాలంటే పనా ఓ సినిమాలోని కొన్ని కొన్ని ఇటువంటి సినిమాలు కూడా చూడాలి. కానీ నాని కమ్ ఎస్జే సూర్య ఇద్దరు కాంబినేషన్లో మనం చూసుకున్నట్టయితే ఎస్జే సూర్యది వన్ మ్యాన్ షో భయ్య. నిజంగా వన్ మ్యాన్ షో అంటే ఆయనే. ప్రతి ఒక్క పెర్ఫార్మెన్స్ బాగుంది. పాపం సమంతకి ఎన్ని కష్టాలు వచ్చినా నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. ఈ సినిమాలో కూడా సమంతను ఇన్వాల్వ్ చేశారు. పాపం వాళ్ళ మొగుడికి వేరే ఆమెతో పెళ్ళి అయిపోతుందని ఆమె ఎంత బాధలో ఉంటుందో, అలాంటిది ఈ సినిమాలోని సమంత సమంత ఇటుకొచ్చేసరికి మాలాంటి ఆడియన్స్ చాలా డిసప్పాయింట్ అవుతూ ఉన్నారన్నమాట. సో సమంతకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరో ఒకరు పెళ్లి చేసుకుని మంచి జీవితాన్ని ఇవ్వండి. Thank you.